అవినీతిపరుడన్న పంచకర్లకు టికెట్ ఎందుకు ఇచ్చావు అంటూ jenasena అధినేత pawan కళ్యాణ్ పై ఎమ్మెల్యే అదీప్ రాజు ఫైర్ అయ్యారు. పెందుర్తి మండలం రాంపురంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అదీప్ రాజు మాట్లాడుతూ ఎక్కడికెళ్లినా పిచ్చి మాటలు, స్క్రిప్ట్ డైలాగులు చెప్పడం తప్ప jenasena అధినేత pawan కళ్యాణ్ కు మరొకటి తెలియదని అన్నారు. పార్టీలు మారిన వారికి మీ పార్టీలో టికెట్ లేదంటావు. నాలుగు పార్టీలు మారిన పంచకర్ల రమేష్ బాబును నీ పార్టీలో చేర్చుకున్నావు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో యలమంచిలి tdp ఎమ్మెల్యేగా ఉన్న panchakarla ramesh babu మైనింగ్ ద్వారా రోజుకు ఆరు లక్షలు సంపాదించారని pawan కళ్యాణ్ అనలేదా అని ప్రశ్నించారు. మళ్ళీ రమేష్ బాబు మంచోడు, గెలిపించండని నువ్వే అంటావు అని అదీప్ రాజు విమర్శించారు. పెందుర్తి బహిరంగ సభలో pawan కళ్యాణ్ తనపై నిరాధారమైన తప్పుడు ఆరోపణలు చేశారని ఖండించారు. తన సేవా గుణం నియోజకవర్గంలోని ప్రజలందరికీ తెలుసునని చెప్పారు. ఈ సమావేశంలో ysrcp రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బైలపూడి భగవాన్ జైరాం, పార్టీ సీనియర్ నేతలు ముమ్మన దేముడు, ఉప్పిలి కనకరాజు, గండి రవికుమార్, జేసీబీ ప్రసాద్, చందు యాదవ్, గొరపల్లి శ్రీను, పాలిశెట్టి నరేష్, పాలిశెట్టి సురేష్, దాసరి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
చెప్తే ఒక ఎంఆర్ఓ, ఒక సిఐఓ, ఒక ఎండిఓ వినేటువంటి పరిస్థితి కాదు. ఇప్పుడు ఉన్నటువంటి యంత్రాంగం కూడా ఎవరి చేతుల్లో ఉందో అందరికీ కూడా తెలుసు. ఎంక్వైరీ చేయమనండి, ఉన్నవి లేనివి మాట్లాడడం కాదు కదా, ఎంక్వైరీ చేయమనండి. ఇప్పుడు ఏదో రకంగా ఏదో ఆరోపణలు చేయాలి అనుకుంటే దాని ప్రతి ఆరోపణకి సమాధానం చెప్పుకుంటూ పోతే మేము రేపు ఎలక్షన్ చేసుకోలేము. మాకున్నది కూడా కేవలం వారం రోజులే, మేము చేయాల్సిన ప్రచారాలు ఏమై కూడా ఉన్నాయి.
తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్
ఏంటి అవసరం ఇప్పుడు? వాళ్ళకి అవసరం, వాళ్ళు పంచకర్ల గారు కానీ jenasena పార్టీ వాళ్ళు కానీ వాళ్ళకి అవసరం కాబట్టి ఒకరోజు పీలా గోవింద్ గారి ఇంటికి వెళ్తారు, ఒకరోజు గండి బాబ్జీ గారి ఇంటికి వెళ్తారు, ఒకసారి శివశంకర్ గారి ఇంటికి వెళ్తారు, ఒకసారి బండారు సత్యనారాయణమూర్తి గారి ఇంటికి వెళ్తారు, ఒకరోజు గొర్రెల రామనాయుడు bjp గారి ఇంటికి వెళ్తారు. మాకేం అవసరం? మేము సింగిల్, మా క్యాడర్ మాకు చాలు, మా పార్టీ మా పా మేము మొదటి నుంచి చెప్తున్నాం, మా బలం ఏంటంటే ప్రజలు, మేము నాయకులతో మేము పొత్తు లేదు.
వైవి సుబ్బారెడ్డి గారు కూడా ముఖ్య నాయకులతో మంత్రాలు చేశారని ఒక.
తప్పే ఉందన్నా.